చెప్పండి.
ఈరోజు మన సెక్టర్ త్రీ అసోసియేషన్ వారికి డెవలప్ చేయడంలో చాలా ముందున్నారు. ఎందుకంటే ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమానికి ఈ పార్క్ని చాలా క్లీన్ చేసి అన్ని కార్యక్రమం మళ్ళీ రీమోడలింగ్ చేసి అసోసియేషన్ ఒక ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ స్వతంత్రకర్త పొట్టి శ్రీరాములు గారు జయంతి సందర్భంగా ఈరోజు పూలమాల వేయడం జరిగింది. అలాగే ఈ అసోసియేషన్ వారు మమ్మల్ని తీసి పిలిచించి గుర్తించినందుకు చాలా సంతోషం కార్యక్రమం. ఇలాంటి సేవా కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు గారు ఎంతో సేవ మన ఆంధ్రప్రదేశ్ చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి, రాష్ట్రాన్ని తీసుకొచ్చినది ఎంత అతనికి ఉంది. కాబట్టి మన అందరం అతను గుర్తించుకొని ఈరోజు జయంతి చేయించుకుంటున్నాం. అలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఈ సెక్రటరీ అసోసియేషన్ వారికి కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మా దృష్టి తీసుకొచ్చి వెంటనే మేము చేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరందరూ చాలా ముందుకు వచ్చి మాకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా ఒక గ్రూప్ పెట్టాం. ఆ గ్రూప్లో మన అందరూ పెట్టారు కాబట్టి మమ్మల్ని కూడా చేర్చారు కాబట్టి మాకు వెంటనే ఏదో వచ్చినా మాకు ఇష్టమైన ఇస్తున్నారు. మా కుమార్ గారు, మన రాజు గారు, వీళ్ళందరూ మన అందరూ చాలామంది పెద్దలందరూ. కాబట్టి ఇంకా మేము ఎన్నో సేవలు చేయాలని మేము అందరికీ అనుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.
జయంతి సెలబ్రేషన్స్ అండి. ఇవాళ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రాన్ని తేవడానికి ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. సో అలాంటిది గుర్తించి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ఇవాళ అన్ని చోట్ల దగ్గర దగ్గర పద్దెనిమిది వందల క్లబ్బులు ఉన్నాయండి. అందరూ కూడా చలివేంద్రం ఒకటి ఓపెన్ చేస్తున్నారు ఇవాళ. సో సమాజానికి ఏదో ఒకటి ఉపయోగపడాలి కాబట్టి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏరుకూరి రామకృష్ణ గారు మనకి ఆదేశం ఇచ్చడం ఏంటంటే ఇవాళ అందరూ కూడా చలివేంద్రాలు ఓపెన్ చేయాలని. సో ప్రతి ఒక్క వాసవి క్లబ్ కూడా ఒక చలివేంద్రం ఓపెన్ చేసి ఈ సమ్మర్లో ప్రజలందరికీ ఉపయోగపడుతుందని, అలాగే ఇంకా సా సామాజిక సంఘ సేవ చేయాలనే ఉద్దేశంతో కూడా మనకి బీద వైశ్యులు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే పాతిక వేల రూపాయలు, అలాగే బీద వైశ్యులు ఎవరన్నా చనిపోతే వాళ్ళకి పాతిక వేల రూపాయలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అందజేయడం జరుగుతుందండి. ఇలాంటి సామాజిక సేవలన్నీ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇవాళ వచ్చిన ఇక్కడ Vasavi club M V P couples and M V P colony members అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందుకు రైట్.
Thank you sir, thank you, thank
ఇప్పుడు మళ్ళీ association అంటే మన గుడికి వెళ్ళిపోతుంది, అందుకు రావాలి.
గుడి కుర్చీలు ఉన్నాయి, పర్లేదు.
గుడి కుర్చీలు ఉన్నాయి బోల్డు, అది ఆ, చెప్తున్నాను అందుకే
అదే మన్నాటి చిరువే కాదు. ఎన్ని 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 నెంబరు కుర్చీలు ఎన్ని Number?
you.
ఆయన పంపిస్తాను.
నో కన్నీ.
నేను చెప్పాను రిక్వైర్మెంట్.
అదే ఓకే. వరికి.
ఇంకేమన్నా కావాలన్నారు, ముందు ఇది ఇవ్వండి.
ఆవిడ మేడం కొంచెం ముందుకు రండి మేడం, కనపడట్లేదు.